AICC ముందు నుంచోవడం చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే దివంగత నేత మన్మోహన్ సింగ్ గారు చాలా తక్కువ మాట్లాడినా వారి యాక్షన్స్ ఎంత అగ్రెసివ్గా ఉండేవో ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాము. వారి ఫేమస్ కొటేషన్ గుర్తొస్తుంది, "History will remember me to be what I did, history will be kinder to me" అని చెప్పి వారు ఎప్పుడు చెప్పేవారు. అంటే మీ అందరికి తెలుసు, అప్పుడు రూపీ డివాల్యుయేషన్ అయినప్పుడు కూడా ఆర్థికంగా మన దేశం పరిస్థితి బాగాలేనప్పుడు మన్మోహన్ సింగ్ గారి ఫైనాన్స్ మినిస్ట్రీ చేసిన డెసిషన్స్ వల్లనే మన కంట్రీ ముందుకు సాగగలిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే రూపీ డివాల్యుయేషన్ అవుతున్నప్పుడు అప్పుడు లైసెన్స్ రాజు ఉండే, లైసెన్స్ రాజుని కూడా వ్యతిరేకంగా వారు డెసిషన్స్ తీసుకొని మార్కెట్ ఎకానమీని ఓపెన్ చేసినారు, ఇంపోర్ట్స్ని పెంచినారు, ఇంపోర్ట్ రేట్స్ మీద డెసిషన్ తీసుకున్నారు. వారు దానికంటే ముందు చైర్పర్సన్ ఆఫ్ ఆర్బీఐగా ఉన్నప్పుడు ఎంతో సేవలు చేసి దేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినారు. అదే కాకుండా ప్రైమ్ మినిస్టర్గా వారు ఎన్నో మంచి డెసిషన్స్ తీసుకున్నారు. యుఎస్ తోటి న్యూక్లియర్ డీల్ గురించి కానివ్వండి, లేదా ఆర్టీఐ, ఇవాళ మనము ఆర్టీఐ ఆర్టీఐ అని చెప్పి చాలా డిస్కషన్ చేస్తుంటాం, కానీ ఆర్టీఐ అన్న ఫస్ట్ మన్మోహన్ సింగ్ గారి హయాంలో జరిగింది. ఆర్టీఐ అనే ఆయుధము పబ్లిక్కి వారు ఇచ్చినారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాము. అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్, ప్రతి వారికి చదువు హక్కు ఉండాలని చెప్పి వారు రైట్ టు ఎడ్యుకేషన్ కూడా దేశవ్యాప్తంగా వారు చాలా అగ్రెసివ్గా పుష్ చేసినారు. అంతేకాకుండా పెద్దపల్లికి ప్రత్యేకంగా కాకా గారు, మన్మోహన్ సింగ్ గారు స్నేహం అందరికి తెలిసిందే. ఏఐసిసి హెడ్ క్వార్టర్స్ కూడా వస్తే అప్పుడు కాకా గారి ఇల్లు ఉండింది. చాలా బాధేస్తుంది అసలు మన్మోహన్ సింగ్ గారి ఆఖరి ఫ్యూనరల్ రైట్స్కి ఇప్పుడు ఈ సమయంలో ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటుంటే. కానీ అప్పుడు రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా కష్టాలు ఉన్నప్పుడు 10,000 కోట్ల రుణమాఫీ చేసింది అప్పుడు ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారి హయాంలో అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, వారి సేవలన్నింటినీ మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు వారికి నివాళి అర్పిస్తూ వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్ట్రెంగ్త్.